2024 ఎన్నికలు సమీపిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఓ పక్కన టైం చూస్తే ఎంతో లేదు, బహుశా ఏప్రిల్ 16 టెంటేటివ్ డేట్ అంటున్నారు ఎన్నికలు జరగటానికి. మరి ఆల్రెడీ ఫిబ్రవరి సగానికి వచ్చినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఒక పక్కన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అనేక విడతలుగా కూర్చొని వారు రకరకాలైనటువంటి ఈక్వేషన్స్, క్యాస్ట్ ఈక్వేషన్స్, ఆ పార్టీల యొక్క బలాబలాలు, ఎవరు ఎక్కడ పోటీ చేస్తే గెలుపు అవకాశాలు ఉన్నాయి ఏంటి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. 98% స్ట్రైకింగ్ రేట్ ఉండాలా, సీట్లు తీసుకోవటం కాదు గెలుపు అనేది చాలా ముఖ్యం అని చెప్పి ఆయన ఈ మధ్యకాలంలో ప్రకటించినటువంటి పరిస్థితి. అంటే సీట్లు ఎన్ని తీసుకున్నామని కాదు, సీట్లు తీసుకున్న సీట్లన్నీ కూడా గెలవాలి అనేటువంటి ఆకాంక్ష ఆయన వెలుగుచ్చడం జరిగింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో నెంబర్ ఎక్కువగా పెంచుకొని ఓటమి ఎదురు చూడకూడదు, ఈ నెంబర్ తక్కువైనా కూడా ఎక్కువ సీట్లు గెలవాలి అనేటువంటిది వాళ్ళ కేడర్కి, వాళ్ళ కార్యకర్తలకు సందేశాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ కూడా రకరకాల ఈక్వేషన్స్, పార్టీలో చేరేటువంటి వ్యక్తులు, బలమైనటువంటి నాయకులు, వాళ్ళని గుర్తించుకుంటూ, అంటే గత నెల 15 రోజుల నుంచి ఇదే కసరత్తు జరుగుతోంది. వీటన్నిటిపైన చర్చలు ముగింపు దశకు చేరుకున్నాయి. దగ్గర దగ్గర తెలుగుదేశం పార్టీ 125 ఎమ్మెల్యే సీట్లకు పోటీ చేస్తుందని ఖచ్చితంగా, 42 సీట్లకి జనసేన పార్టీ పోటీ చేస్తుందని, ఒక 4-5 సీట్లపైన సందిగ్ధత ఉందని, ఇవన్నీ కూడా చర్చలు జరుగుతున్నాయి. ఎంపీ సీట్ల విషయం పైన కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చినటువంటి పరిస్థితి. 16 ఎంపీ సీట్లలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందని, మిగతా 5 ఎంపీ సీట్లలో మరి జనసేన పార్టీ పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని, మరి బీజేపీ కనుక వస్తే బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే విషయం పైన కూడా వీళ్ళకి ప్రాథమిక చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. బీజేపీ ఒకవేళ వస్తే వాళ్ళకు ఒక 8 అసెంబ్లీ సీట్లు, 4 పార్లమెంట్ సీట్లు ఇద్దామనేటువంటి ఆలోచన వీరికి మధ్య ఒక ఏకాభిప్రాయానికి అయితే రాగలిగారు. అయితే ఢిల్లీలో అమిత్ షా గారితో జరిగేటువంటి చర్చల తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇంకా వాళ్ళు ఎక్కువ సీట్లు కోరేటువంటి అవకాశం ఉంది. ఎమ్మెల్యే సీట్ల విషయంలో వాళ్ళు పట్టుబట్టకపోవచ్చు, కానీ ఎంపీ సీట్ల విషయంలో ఇంకా ఎక్కువ వాళ్ళు కోరుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఎవరెవరు త్యాగాలు చేయాలి, ఎవరెవరు ఎన్నెన్ని సీట్లు పోటీ చేస్తారు ఏంటి అని 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.